పాలన బాగోలేదు, రాష్ట్రపతి పాలన పెట్టాలి అని చెప్పేసి పాపం అంతా రెండు నెలలు కాకసరికే ఢిల్లీ వెళ్ళి ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యలు చేస్తున్నారు. పాలన రాష్ట్రపతి పాలన పెట్టమని అడగాల్సింది ఒక ఎమ్మెల్యే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలు అడగాలి. మరి మా ఈ ప్రభుత్వంలో అన్యాయం జరుగుతుంది. మరి పాపం పోయినసారి ఐదు సంవత్సరాల్లో కూడా ప్రజల్ని ఎవరిని కూడా ఇంట్లో నుంచి బయటికి రానికుండా అణగదొక్కి వాళ్ళకి రావాల్సిన హక్కుల్ని రానివ్వకుండా చేసి అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాకుండా రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేస్తా ఈ విధంగా అణగదొక్కాను. అప్పుడు ఎవరు ప్రజలు బయటికి రాలేదనుకున్నాం. ఇవాళ స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటా ప్రజలందరూ కూడా ఎక్కడ కనీసం సీఎంను కలవాలన్నా కూడా పెద్ద ఇబ్బంది ఏం కాదు, ఈజీగా కలవచ్చు. మరి మేము మొన్న చంద్రబాబు గారి కోసం ఒక పూజ చేశాము. ఆ పూజ ప్రసాదం స్వీకరించాలని చెప్పి దారిలో నిలబెడితే ఒక యాభై మంది మహిళలను నిలబడితే ఆయన సెక్యూరిటీ అవన్నీ ఇబ్బందులు కూడా లేకుండా మా ముందు వచ్చి కారాపి ఆ ప్రసాదం తీసుకున్న దాఖలాలు ఉన్నాయి. కానీ నీకు ఇంతకుముందు జెడ్ ప్లస్ కేటగిరీ కావాలని చెప్పి మాట్లాడుతున్నావు. జెడ్ ప్లస్ కేటగిరీ కాకుండా నెట్ ప్లస్ కేటగిరీలో పాపం ఐదు సంవత్సరాలు తిరిగావు. అదేవిధంగా ఇప్పుడు కూడా అంతే తిరగాల్సి వచ్చింది అని చెప్పి మాకు మరి నా మీద ఉన్న వ్యతిరేకత అనేది ప్రజల్లో బయటపడిద్ది అని చెప్పి ఆ వ్యతిరేకత కోసం నా చుట్టూ మరి సెక్యూరిటీ వాళ్ళు కనుక ఉంటే మధ్యలో నేను ఒక వీరుణ్ణి ధీరుణ్ణిలాగా వెళ్తానని అనుకుంటున్నావు నువ్వు. నీ పద్ధతి ఏంటో ప్రజలకు అర్థమైంది. ఏ ఒక్కళ్ళు కూడా మాకు ఈ పథకం రాలేదు, లేకపోతే మాకు ఇది కాలేదు అని చెప్పేసి ఎవ్వరు అనే స్థితిలో అయితే లేరు. ఇప్పుడు అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేసిన దగ్గర స్టార్ట్ చేయబోతున్నారు. మరి ఏదైనా సరే ప్రజలందరి దీవెనలతో ఎన్డీఏ కూటమి అనేది ముందుకు వెళ్తా ఉంది. ఇప్పుడు నీకు నిజంగా సింహం సింగిల్ సింహం సింగిల్ అన్నావు, మరి సింగిల్గా ఉండడానికి నై తొమ్మిది వందల యాభై మంది ఎందుకో సెక్యూరిటీ మాకు అర్థం కావట్లేదు.
గతంలో చూసుకుంటే ఎవరు ఎంతమంది కలిసి వచ్చినా నా వెంట్రుక కూడా పీకలేరు అని చెప్పి కూడా మాటలు చూసాం మేడం.
అదే ఆ రోజున్న అహంకారం, అధికారం, మదంతో మాట్లాడిన మాటలు అన్నమాట. నేను పోలీస్ కేసులతోటి అనగదొక్కుతున్నాను, మేము వంద మంది ఉంటే మా మా ముందు నాలుగు వందల మంది పోలీసుల్ని పెట్టి నువ్వు ఎంత హవా చలాయించావో రాజధాని మహిళలను ప్రతి ఒక్కరిని ఎవరిని అడిగినా కన్నీటి గాథలు చెప్తారు. ఇవాళ వచ్చేసరికి రాజధాని మహిళగా నా మీద డెకాయిట్ కేసు ఉంది. మరి ఎన్ని కేసులు ఎక్కడో మేము షిరిడీలో ఇక్కడ లేకుండా మరి కృష్ణాయపాలెంలో మందుబాట్లు వేశారంటే మేము షిరిడీలో దర్శనం చేసుకుంటే నా మీద కేసు పెట్టారు. మరి ఇట్లాంటి దాఖలాలు కోకొల్లలుగా ఉన్నాయి. అది కాకుండా ఇవాళ ప్రజలందరూ నన్ను మర్చిపోతున్నారు. ఏదో ఒకటి పిచ్చి ప్రేలాపన పేలితే దాన్ని పదే పదే నాలుగు సార్లు గుర్తు చేసుకుంటా పాపం మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఉండాడు అని చెప్పి గుర్తు చేసుకోవాలని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు. నువ్వు ఆ ప్రజలకు అర్థమైపోయింది, ఎవరు చేతల మనిషో ఎవరు మాటల మనిషో కూడా అర్థమైంది. ఎన్ని వాగ్దానాలు చేశావు, ఎక్కడికక్కడ ల్యాండ్ కబ్జాలు, నువ్వు నీ పక్కనున్న మంత్రులు కలిసి ఎన్ని ల్యాండ్ కబ్జాలు చేశావు, ఒక్కొక్కటి పుట్టలు పగిలినట్టు పగులుతున్నాయి. ఇవన్నీ బయటకు వస్తాయి ఏమని చెప్పి నేను ఏదో ఒకటి మాట్లాడితే కనుక ఆ మాటల్లో పడి ఈ మాటలు మర్చిపోతాను. నీకెప్పుడు కూడా అలవాటైపోయింది, ఏదైనా సరే ఒక ఇష్యూ చేయాలంటే దాని సైడ్ ఇంకొక ఇష్యూ చేసేసి దాన్ని హైలైట్ చేసి నీ మీద వచ్చిన ఇది మరుగుపరుచుకుంటా ఉంటావు. అట్లాంటిది కాకుండా ఇక ఈ ప్రజలందరికి కూడా మాకు ముఖ్యంగా నీకు ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఎప్పుడు గైడ్ తిప్పుకుంటా ఇంట్లోనే కూర్చున్నాం, మాకు ఏ విధమైన తెలీదు. ఇవాళ మేము రాజ్యాంగంలో చట్టాల గురించి చెప్పే అంత ఇదిగా మమ్మల్ని నేర్పావు. అదేవిధంగా నువ్వు ఎన్ని నేర్పావో ప్రజలు కూడా ప్రతి ఒక్కళ్ళు స్మార్ట్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా యూట్యూబ్లో ఆన్ చేసి నీ ఇదేంటనేది కూడా అందరు గమనిస్తానే ఉన్నారు. ప్రజలను మాత్రం అందరికీ మంచి అవేర్నెస్ తీసుకొచ్చావు అనమాట. ఏది మనకి వర్తిస్తుంది, ఏది మనకి వర్తించదు, ఇది వీళ్ళు ఏం పని చేశారు, వీళ్ళు ఏం చేయలేదని చెప్పి యూట్యూబ్లో కొట్టంగానే వచ్చేస్తుంది. దాని ప్రకారం ప్రజలందరూ కూడా అవగాహన బాగా ఉంది. ఇక నన్ను అడిగితే ఏ రాజకీయ నాయకుడైనా సరే నేను ఇది చేస్తాను అంటే ఖచ్చితంగా చేసి తీరాల్సిందే. ప్రజలు క్వశ్చనించే మనస్తత్వంతో బాగా ఇది చేసావు. అందుకని చెప్పేసి ఇప్పుడు మా ఈ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం కూడా వాళ్ళు క్వశ్చనించేదా కాకుండా మనమే ముందుగా చేద్దాము, మనం ఇచ్చిన వాగ్దానాలు ఏంటి అని చెప్పేసి రేపు ఆగస్టు పదిహేను నాడు మరి ఉచిత మహిళలకు ఉచిత ప్రయాణం అని అని చెప్పి దానిలో సూపర్ సిక్స్ పథకాలను అన్నింటినీ కూడా ఐదారు నెలల్లో కూడా పూర్తి చేస్తానని చెప్పి వాగ్దానం చేశారు. ఇవాళ ఎన్డీఏ కూటమిలో సింహం సింగిల్ గా వచ్చింది అన్నావు, సింహం సింగిల్ గా వచ్చింది ఒక్క పరిశ్రమ తీసుకురాలా, సింహం సింగిల్ గా వచ్చింది ఒక ఉద్యోగ అవకాశాలు ఎక్కడా లేవు. ప్రజలందరినీ కూడా మభ్యపెట్టి మెలకొని ఇంట్లో కూర్చోబెట్టావు, సోమరిపోతులను తయారు చేశావు. సింహం సింగిల్ గా కాకుండా ఎన్డీఏ కూటమి త్రిమూర్తుల్లాగా వచ్చి ఇవాళ రాష్ట్రానికి కావాల్సిన ఇంత అప్పుల్లో అధోగతి పాలైన ఈ రాష్ట్రాన్ని బాగు చేయటానికి ఎన్డీఏ కూటమి అనేది వచ్చి ఆ కూటమిలోనే మన రాష్ట్రానికి వచ్చే నిధులు చూస్తున్నాము. ఇవాళ అమరావతికి ఎంత పదిహేను వేల కోట్లు ఫస్ట్ దీనిలోనే ఇవ్వటం జరిగింది. పోలవరం కూడా అదే విధంగా కంప్లీట్ చేస్తారు. మరి ఏ ఎన్డీఏ కూటమి అనేది త్రిమూర్తుల్లాగా మేము భావించి ఇవాళ మాకు రాజధానిలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే నాయకుడు చంద్రబాబు అని చెప్పేసి మేము మాట్లాడుతున్నాము. మరి నువ్వు పిచ్చి ప్రేలాపనలు బేలి నేను కొంచెం బురద పోస్తాను, ఆ బురద మీరు తుడుచుకుంటా ఉండండి, దీంతోటే ఐదు సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే అయిపోతాయి అన్నావు కదా, ఈ బురద కడుక్కోవడంతో ఐదు సంవత్సరాలు అయిపోతాయి నువ్వు చూస్తున్నావు. నీ బురదను మాత్రం అసలు నాయకులు పట్టించుకునే స్థితిలో లేరు. ఇవాళ ప్రజెంట్ గా ఇప్పుడు ఇప్పుడే పాపం ఆళ్ళ నాని గారు ఇంతకు ముందు ఆరోగ్య శాఖ మంత్రి అనమాట, ఆ ఆరోగ్య శాఖ మంత్రికి కూడా అనారోగ్యం ఏర్పడి పాపం రాజీనామా చేశాడు. ఇవన్నీ చూస్తా ఉంటే కోకొల్లలు, నువ్వు చేసే అరాచకాలకి అంతు పొంతు లేదు. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ప్రజలైతే ఊరుకునే పరిస్థితుల్లో లేరు. నువ్వు ఇవాళ సింహం సింగిల్గా అన్నావు, నా వెంట్రుకు కూడా పేకలే అన్నావు. ఇవాళ నువ్వు బయటకు వచ్చి మరి ఓదాపు నీకు శవరాజకీయాలు చేస్తావు అంటే ఏమో అనుకున్నాం, నిజంగానే శవం ఉంటే తప్పితే బయటికి రావట్లా, ప్రజలకు బాగా అర్థమైపోయింది. ఇక అందుకని చెప్పేసి ఇంతకు ముందే బాబాయ్ శవాన్ని అడ్డం పెట్టుకొని డ్రామాలు ఆడావు, పోయినసారి గెలిచావు, నీ ట్రిక్కులన్నీ తెలుసుకున్నారు ప్రజలు, నీకెట్ట కీలేరుకు వాత పెట్టాలో చేశారు. ఇవాళ ఉండ పదకొండు సీట్లు కూడా నిలబడతాయో లేదో అని డౌటు. అందుకని చెప్పేసి నేను సెంట్రల్ జైలుకు పోవాలి, సెంట్రల్ జైలుకు పోవాలంటే ఆ జైలుకు పోయినప్పుడు జైలు వాతావరణం వెళ్ళగానే అలవాటు అయిపో అలవాటు అవదేమోనని చెప్పేసి ఇంటి చుట్టూ జైలు వాతావరణం సృష్టించుకున్నావు. పదిహేను కోట్లతోటి ఎంత బాగా ఇది చేసుకున్నావో చూసాము. దయచేసి ఇప్పుడు కూడా ఇంకా బురద పుయ్యాలని అనుకోవద్దు, ఆ బురద నీ మొహాన్ని కొట్టడానికి సిద్ధంగా ప్రజలు ఉన్నారు.
మరి ఏంటి మేడం, సో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు సూపర్ సిక్స్ పథకాలు అబద్ధ అమలు కావని చెప్పి నాకు తెలుసు, chandrababu naidu గారికి నేను అబద్ధాలు చెప్పలేను, అందుకే నేను ఓడిపోయానని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. గతంలో నేను పెట్టిన సంక్షేమ పథకాలు మొత్తం పూర్తి స్థాయిలో అమలు చేశానని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. అసలు దీన్ని ఎలా చూడొచ్చండి?
సూపర్ సిక్స్ అమలు చేయలేదు అంటానికి ఇప్పుడు ప్రస్తుతానికి మరి పెన్షన్ నాలుగు వేలు చేస్తా అన్నాడు, పెన్షన్ నాలుగు వేలు చేశాడు. మరి రెండో నెల కూడా ఇచ్చాడు, మరి రన్నింగ్ లోనే ఉంది. మరి ఉచిత మహిళలకు ఉచిత ప్రయాణం అన్నారు, రేపు ఆగస్టు పదిహేను నుంచి రాబోతుంది. అన్నా క్యాంటీన్లు అన్నారు, ఆగస్టు పదిహేను నుంచి అన్నా క్యాంటీన్లు వస్తున్నాయి. మరి వైద్య ఆరోగ్య శాఖలో కూడా కొన్ని మార్పులు తీసుకొచ్చి అందరికీ అందుబాటులో వైద్యం ఉండేటట్టు చేస్తాను అని చెప్పారు, అది చేయడానికి సిద్ధపడ్డారు. అంతా ఏదో ఐదు సంవత్సరాలు గడిచిపోయి నువ్వు ఐదు సంవత్సరాల్లో కూడా చేయలేని పని ఐదు నెలలన్నా గడవనీయకుండానే ఈ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తున్నావు అంటే నువ్వు మూర్ఖుడివే మేము మూర్ఖులు అర్థం కావట్లే. మీకు సమాధానం చెప్పకూడదు అనుకుంటున్నాం కానీ సమాధానం చెప్పకపోతే పిచ్చి ప్రేలాపనలు పేలుతున్నావు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల నాయకుల కంటే కూడా మా బోటు వాళ్ళు చెప్పిన దాన్ని కొంచెం అర్థం చేసుకోవడానికి అవగాహన కలుగుతుంది, వాళ్ళు అవగాహన చేసుకుంటున్నారని చెప్పేసి మేము మాట్లాడటం జరుగుతుంది. ఇంతకు ముందు కూడా ఇదిగో రాజధాని పాలన దసరాకు తీసుకెళ్తున్నా, దీపావళికి తీసుకెళ్తున్నా, సంక్రాంతికి తీసుకెళ్తున్నా, నీ ఇష్టం వచ్చినట్టు చెప్పి ఎన్ని లగ్నాలు తప్పించావో మేము చూసాము, నిన్ను ధీటుగా ఎదుర్కొన్నాము. అందుకని చెప్పేసి ఇప్పటిదాకా అమరావతి కోసం పోరాడాం, అమరావతిని సాధించుకున్నాము. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రం బాగుపడటం కోసం మేము ప్రతి ఒక్కళ్ళు కంకణం కట్టి ఇవాళ పెన్షన్కి వాలంటీర్లు లేకపోతే నువ్వు పెన్షన్ ఇవ్వలేరు అని చెప్పేసి నువ్వు ఎన్నో అవాకులు చవాకులు పేలావు. వాలంటీర్లు లేకుండా రెండు రోజుల్లోనే ninety seven ninety eight percent పెన్షన్లు పంపిణీ చేసే విధానాలు బాగా అమలవుతుంది. రెండు నెలల నుంచి చూస్తున్నాము. ఎవరి కాళ్ళు మేము సేవ చేస్తాం, ప్రజాసేవ చేస్తామని చెప్పేసి గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్న సిబ్బందితో పాటు మా కార్యకర్తలు కూడా కొంతమంది పూనుకొని మీకు అందిందా లేదా అని ప్రతి ఒక్కరిని ఇచ్చేసి అన్ని పథకాలు అందేటట్టు చేస్తున్నారు. కనీసం కనీసం పోయినసారి ఆరు నెలలు టైం గడిచినాక మిమ్మల్ని మేము క్వశ్చన్ చేస్తామని చెప్పి ఆరు నెలలు దాకా మిమ్మల్ని ఎవరిని ఎత్తి చూపించలే. కనీసం నువ్వు అరవై రోజులు కూడా ఓర్చుకోలేకపోతున్నావు. దాన్ని బట్టే నీ మైండ్ గేమ్ ఎట్లా ఉందో అర్థమవుతుంది. ఇక నుంచి అయితే నీ మైండ్ గేమ్లు అనేది సిద్ధపడవు. కానీ ఇక ఇవాళ నీ కేసుల్లో మొన్న సుప్రీంకోర్టులో కేసుకు వెళ్తే మరి జడ్జిలే
ఈ దరఖాస్తులు వస్తే కూడా ఆ దరఖాస్తులు పక్కన పెట్టేసి జగన్ కేసునే వాయిదా ఇవ్వకుండా జగన్ కేసునే మాట్లాడనని చెప్పి కూడా సుప్రీంకోర్టులో తీర్పు ఇవ్వడం జరిగింది. ఎలా చూడొచ్చు మేడం అది?
ఇవి పదకొండు సంవత్సరాలుగా బెయిల్ మీద ఉన్న ముఖ్యమంత్రి అనేది ఎవడు లేడు, ఇంత ఘన చరిత్ర ఉండాలి ఎవరా అని చెప్పేసి జడ్జిలే ఒకసారి తలెత్తి పైకి చూసి అమ్మ ఇంత ఘన చరిత్ర ఉన్న ఘనుడు ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి చూస్తున్నారు. ఇకైతే మాత్రం తా ఇక నీకు మాత్రం ఇది ఉండదు. ఎప్పుడు కూడా నాంపల్లి కోర్టుకు ప్రతి శుక్రవారం వెళ్లాల్సిన దాన్ని వెళ్లకుండా ఏ రకంగా అయితే ఆగం చేశావో, ఏ రకంగా ప్రజలకి ఒక వ్యవస్థ మీదనే నమ్మకం పోయేటట్టు చేస్తున్నాడు. కాకపోతే సుప్రీంకోర్టు ఈసారి ఒప్పుకోదు. ఖచ్చితంగా సుప్రీంకోర్టులో జరిగే దానికి తీర్పులు త్వరలోనే వస్తాయి. నువ్వు వెళ్లాల్సిన చోటకు వెళ్తావు. ఇక ఆ లోపు నాకు ఫార్టీ పర్సెంట్ ఓటు శాతం ఉంది, పదకొండు సీట్లే వచ్చినాయి కానీ ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ ఉంది. ఆ ఓటింగ్ నాకు ఎక్కడికి పోదనుకుంటున్నావు? ఫార్టీ పర్సెంట్కి ఫోర్ పర్సెంట్కి తీసుకొచ్చే మా ఉద్దేశంలో మేమైతే ఉండం. ప్రస్తుతానికి రాజధాని మహిళంగా మేమైతే ఉండం. దాన్ని బట్టి అర్థమవుతుంది నువ్వు జాగ్రత్తగా ఉండి ఇట్లా ఇది ఇట్లా చేయాలి. మేమేమనుకున్నామంటే పాపం మొన్న సచివాలయానికి వస్తుంటే మరి ప్రజలు అప్పటికే వరదలు వస్తున్నాయి, ప్రజలు బాగా ఇబ్బందుల్లో ఉండారు, వాళ్ళ గురించి ఏమైనా క్వశ్చన్ చేయడానికి ఏమైనా వస్తున్నావేమోనని చెప్పి మేము అనుకున్నాం. నాకు ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా సారీ ప్రతిపక్ష హోదా కావాలి, ప్రతిపక్ష హోదా కావాలి, ఆ ప్రతిపక్ష హోదా కోసం అని చెప్పేసి వస్తున్నాడు.
ప్రతిపక్ష హోదా.
పదకొండు టెన్ పర్సెంట్ సీట్లు కూడా లేకపోతే ప్రతిపక్ష హోదా రాదు అని చెప్పేసి అందరు చెప్తుంటే మా మిడిల్గా మాట్లాడే వాళ్ళకి కూడా అర్థమవుతుంది, నీకు మాత్రం అది అర్థం కాలేదేమో. పాపం ప్రతిపక్ష హోదా కోసం తెగ పోరాడావు, మరి అది ఏమైద్దో మరి మాకు తెలియదు. బిల్
మేడం, ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, రాష్ట్రంలో ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తే అధికార దుర్వినియోగం చేస్తాడు, ఇంకా ధర్మం ఎక్కడ ఉందని చెప్పి కూడా మాట్లాడుతున్నాడు. ఎలా చూడొచ్చండి
ఇదంతా ఏమనుకోవాలంటే పోయినసారి తను ఏ రకంగా అయితే చేశాడో దాన్ని ఇప్పుడు ఆలోచన అదే మైండ్ సెట్లో ఆలోచిస్తున్నాడు. ప్రజల్లోకి వెళ్ళడు, ప్రజాపాలన చెయ్యడు, రాజ అంబేద్కర్ రాజ రాజ్యాంగాన్ని అమలు చేయడు, రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేస్తాడు. ఇదే విధంగా చేస్తున్నాను. ఎందుకంటే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతా నన్ను ఎవరు చూడలేదు అనుకుంటుంది. పోయిన ఐదు సంవత్సరాలు నిన్నెవరు చూడలా అట్లా అనుకోని పాపం ఇప్పుడు నేను అందరూ నన్ను చూడలేదు, ఇప్పుడు కూడా అంతే కళ్ళు మూసుకొని ఉండాలనుకుంటున్నారు. ప్రజలందరూ కూడా క్వశ్చనించే మనస్తత్వాలకు వచ్చేసారు. నాకు ఇవాళ పెన్షన్ రాలేదు, దానికి కారణం ఏంటి, దానికి రీజన్ ఏంటని ప్రతి ఒక్కరు క్వశ్చన్ చేస్తున్నారు. దానికి అందరూ సిద్ధంగానే ఉండారు. ఇంకా మూర్ఖుడు ఎవరయ్యా అంటే నువ్వే కనపడుతున్నావు, ఇంత నీకంటే మూర్ఖుడు ఎక్కడా లేడు. కాకపోతే ఈసారి కనీసం ప్రతిపక్ష హోదా కాదు కదా, నీకు రెండు సీట్లు వచ్చాయి, ఇది కూడా దాఖలాలు లేవు. మేము ఎప్పుడూ చెప్పేవాళ్ళం అటుపక్క ఒకటి ఇటుపక్క ఒకటే మిగులుద్ది, నీకు మధ్యలో ఐదు ఎగిరిపోద్దని ఎన్నో మీడియాలో చెప్పాం. అదేవిధంగా తదాస్తు దేవతలు ఉండారు, తదాస్తు అన్నారు, ఆ పదకొండు సీట్లు నీకు వచ్చినాయి.
మేడం? ప్రజలు వైసీపీ పార్టీకి పదకొండు సీట్లు ఇచ్చి బుద్ధి చెప్పినా సరే ఈరోజు వైసీపీ నాయకులు ఎక్కడా తగ్గకుండా మళ్ళీ ప్రజల్లో ఇంకా జగనేగా ఉంటే బాగుండని చెప్పి బాగుంటుందని చెప్పి కూడా వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. దాన్ని ఎలా చూడొచ్చండి
అబద్ధాలకు బ్రాండ్ అంబాసిడర్ వైసీపీ పార్టీ అని చెప్పేసి జనం అందరు నమ్మారు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా దాళ్లల్లో కొంతమంది మాత్రమే గొంతెత్తుతున్నారు. మీరు ఒకసారి గమనిస్తే నూట యాభై ఒక్క మంది ఇంతకుముందు గెలిచిన వాళ్ళు ఉండారు. ఆ గెలిచిన వాళ్ళలో కూడా కొంచెం నూట యాభై ఒక్క మధ్యలో ఐదు ఉన్న ఐదు మాత్రమే గొంతు లేపుతున్నారు. వాళ్ళు కూడా మేము ఉండాము, మా ఉనికి అనేది మేము కాపాడుకోవాలని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ వాళ్ళ ఉనికిని కూడా రాష్ట్ర ప్రజలు మర్చిపోయే పరిస్థితి వచ్చింది. నిన్న వైజాగ్లో జరిగిన మరి జడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్ల టైప్లో ఉన్న అది కూడా సీట్లు పది సీట్లకు పది సీట్లు తెలుగుదేశం ఎన్డీఏ కూటమి గెలుచుకుంది. దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి. ఇక ప్రతి ఒక్కటి కూడా వైసీపీ పార్టీ ఇప్పుడే విలీనం చేస్తున్నారు, కాంగ్రెస్లో విలీనం చేస్తా ఉంటున్నారు. ఆ విలీనానికి సిద్ధపడి నీ పార్టీ విలువ కనీసం పదకొండు సీట్లను కాపాడుకో, లేకపోతే ఒక్క సీటుకో పరిమితం అయిపోతావో లేదా ఒక్క సీటు కూడా మిగలదేమో చూసుకో. ఎందుకంటే ఇంటి తల్లి చెల్లిని కూడా నువ్వు ఓదార్చలేనివాడివి, రాష్ట్రాన్ని ఏం ఓదారుస్తావని చెప్పి ప్రజల్లో బాగా అవేర్నెస్ వచ్చింది. మాకు ఓదార్పు నీది వల్ల రాదు, నువ్వు అప్పుల కుప్ప ఆంధ్రప్రదేశ్గా తయారు చేశావు, ఆ అప్పుల కుప్ప నుంచి రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలో నడిపించే నాయకుడు ఎన్డీఏ కూటమి chandrababu naidu గారు అని చెప్పేసి ప్రజలు నమ్మారు. దానికే పట్టం కడతారు. ఇక నువ్వు మాత్రం ఇంట్లో కూర్చుండి కామ్గా ఉంటే బాగుంటుంది.
మేడం? ఈ రోజున అమరావతికి గతంలో కౌలు రైతులకు ఇచ్చిన దాన్ని కూడా ఈ రోజున ఎన్డీఏ కుటుంబం రాగానే ఐదు సంవత్సరాలు పెంచైతే ఇస్తుంది. ఈ రోజున జంగిల్ క్లియర్ క్లియరెన్స్ కూడా చేసి స్థలాలు ఇస్తున్నట్టు చూస్తున్నాం. ఎలా చూడొచ్చండి దాన్ని?
మేము పదహారు వందల ముప్పై ఒక్క రోజుగా మేము పడ్డ కష్టానికి ఫలితం దక్కిందని చెప్పేసి మేము అనుకుంటున్నాము. ఇంతకు ముందు రోజుల్లో మాకు తను ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారి నా హయాంలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు కౌలు శుభ్రంగా తిన్నాము, మెలకుండా ఉన్నాము, బాగానే ఉంది. నువ్వు ఎప్పుడైతే వచ్చావో వీళ్ళ కౌలు ఇచ్చినా ఏదైనా ఒక్క రూపాయి దొరికినా సరే నా మీద యుద్ధానికి సిద్ధమయ్యారు. వీళ్ళకి ఎటువంటి ఇది దొరకకూడదని చెప్పేసి మా కౌళ్ళు కూడా ఆపేసి మేము కౌళ్ళు కోసం కూడా పోరాడేటట్టు చేశావు. మరి ఆ ఐదు సంవత్సరాలు మమ్మల్ని ఎంత ఇబ్బందులు పెట్టావో పాపం ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో ఉండే చంద్రబాబు గారు వీళ్ళందరూ గమనించారు. మమ్మల్ని మాకు ఎలా అయితే న్యాయం చెయ్యాలి అని అనుకున్నారో అలా న్యాయం చేస్తున్నారు. అమరావతిని అభివృద్ధి దిశలో తీసుకెళ్తారని చెప్పేసి ఇవాళ మాకు వాగ్దానం చేయడం జరిగింది. జంగిల్ క్లియరెన్స్ కి ముప్పై ఆరు కోట్లతోటి వన్ మంత్ లో జంగిల్ క్లియరెన్స్ అయ్యిద్ది అని అంటే నిన్న ఇవాళ మొదలుపెట్టిన రెండు రోజుల్లోనే జంగిల్ క్లియరెన్స్ ఎంత జరిగిందా అని మేము చూడటానికి వెళ్తే దానిలో అసలు నాకు తెలిసి పదిహేను రోజుల్లోనే జంగిల్ క్లియరెన్స్ అయిపోయేటట్టుంది. మరి కేంద్ర సంస్థలకు కొంత ఇదైతే ల్యాండ్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ సంస్థలన్నీ కూడా మనం త్వరగా జంగిల్ క్లియరెన్స్ చేసి కనుక అప్పచెబితే మరి అవన్నీ ఇక్కడ ప్రారంభించడం జరిగిద్ది. ఇంతకు ముందు చేసిన తప్పు ఇప్పుడు చేయకూడదు. ఐదు సంవత్సరాల్లో పూర్తిగా అమరావతి పూర్తి అవ్వాలి, పోలవరం పూర్తి అవ్వాలి, దాని ఫలితాలను ఆంధ్రప్రదేశ్కి అందించాలని చెప్పేసి నా అనుకుంటున్న విధంగా జరుగుతుంది. అభివృద్ధి పదంలో ఆంధ్రప్రదేశ్ పయనిస్తుందని మాకు దృఢమైన నమ్మకం ఉంది. నువ్వు మాత్రం పిచ్చాడు చేతిలో రాయిలాగా తేపొక రాయి మా మీద వేయొద్దని చెప్పి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని మాత్రం మేము వేడుకోవడం జరిగింది. ఇవాళ వైజాగ్ వచ్చేసరికి బాగా మరి రేపు వచ్చే ముందు ముందు పరిస్థితులకి బాగా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. వైజాగ్ అనేది ప్రమాదకరంగా ఉందని చెప్పేసి మేము సోషల్ మీడియాలో చూస్తున్నాం. ఓన్లీ మీ అబద్ధ ప్రచారాలతో మీ సోషల్ మీడియా చేసే ప్రచారం కాకపోతే ఇక్కడ నువ్వు ఐదు సంవత్సరాలు నీళ్లు నిలగట్టి అమరావతిని ముంచాలని చూసినా కూడా ఆ సమయంలో కూడా అమరావతి మునగల. మరి అందరికీ అనుకూలంగా మిడిల్లో ఉన్న ప్రాంతం అమరావతి అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా దీవించి మరి వాళ్ళు నీకు మేము మూడు రా మూడు రాజధానులను నీ ఎజెండా పెట్టుకున్నాం, ఒక్క రాజధాని మా ఎజెండా పెట్టుకున్నాం. మా ఎజెండా అంటే ఎన్డీఏ కూటమి ఎజెండా. ఆ ఎజెండాలో మూడు రాజధానులు గెలిచినాయా ఒక్క రాజధాని గెలిచిందా ఒకసారి గమనిస్తే ఆ మూడు రాజధానులకు నూట అరవై నాలుగు సీట్లు పట్టం కట్టారు. కాబట్టి ఇవాళ అమరావతికి అన్నిటికీ అనుకూలంగా ఉంటది. నువ్వు చేసే అబద్ధ ప్రచారాలు అమరావతి అన్నావు, మరి లేకపోతే దోచుకున్నారన్నావు, మరి ఎన్నో రకాలుగా అవాకులు చవాకులు పేలి అమరావతిని పేక నోలవాలని చూసావు. కానీ నీ చేతుల్లో పడి నలిగిపోకుండా అమరావతిని కాపాడుకున్న రాజధాని రైతులుగా మేము చెప్తుంది ఏంటంటే అమరావతి అగ్నిపునీత అయింది. నీ చేతుల్లో నువ్వు అగ్నిలో పడేసావు, అగ్నిలో నుంచి వికసించిన కమలం లాగా బయటకు వచ్చి అగ్నిపునీత అమరావతి అని చెప్పి ఇవాళ చేయటం జరిగింది. కాబట్టి నువ్వు చేసే దుష్ట ప్రచారం అధికారంలో ఉన్నప్పుడు నువ్వు మీ నీ ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేసినా కూడా ఓన్లీ సాక్షి మీడియాకి నువ్వు మూడు వందల ఎనభై ఆరు కోట్లకి పట్టం కట్టినా కూడా ప్రజలు ఎవరు నమ్మల. సాక్షి మీడియా అంటే అబద్ధ ప్రచారాలు సాక్షి. అందుకని ఇప్పుడు కూడా నీ యూట్యూబ్లను కానీ లేకపోతే మీ నాయకులు చేసే ప్రచారాన్ని కూడా ప్రజలు నమ్మటానికి మాత్రం సిద్ధంగా లేరు.
ఈ టీడీపీ వాళ్ళు ఫేక్ ప్రచారాలు చేస్తున్నారని చెప్పి కూడా ఒక ఆరోపణ చేస్తున్నారు, ఎలా చూడొచ్చు?
ఎవరు ఫేక్ ప్రచారమా, ఎవరు నిజంగా చేస్తున్నారని ఇప్పుడు ప్రజలైతే పిచ్చోళ్ళు కాదు. వాళ్ళు ఏంటంటే ఒక ఫోన్ ఉంది, దానిలో దీనికి ఏదైనా నిధులేంటి, దీనికి ఖర్చు ఏంటి, ఇది అప్పు ఏంటి, ఆదాయం ఏంటి అని చెప్పేసి కొట్టడం నేర్చారు. వాళ్ళు గమనిస్తున్నారు, నిజమేంటా అబద్ధమేంటా అని రుజువు చేసుకుంటున్నారు. దాన్ని బట్టే ప్రజలందరూ అవేర్నెస్గా ఉండారు. దాన్ని బట్టి నీకు ఈసారి బుద్ధి చెప్పారు. ఇంకా కూడా మా ఇటు కనుక మాట్లాడితే మాత్రం ఇక నీకు సోదిలోకి రాకుండా చేస్తారు.